నమస్తే, welcome to ZB9 news. హుస్నాబాద్ నియోజకవర్గం ఎల్కతుర్తి మండలం పరిధిలోని మండల సోషల్ మీడియా కన్వీనర్ గుండెటి సతీష్ నేత ఆధ్వర్యంలో భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు పిట్టల మహేందర్ తో పాటు అనుబంధ సంఘాల అధ్యక్షులు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. Long live, long live KTR, long live, long live, long live KTR, long live.
Happy birthday KTR sir.
మంచిది, యాదాది మంచిది. అందరిది ఒకటి మళ్ళీ ఇస్తాడే చూడరా.